హాయ్, హలో వ్యూవర్స్, అందరికీ welcome friends. మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఇండియా వర్సెస్ శ్రీలంక సిరీస్ నేపథ్యంలో ఇండియా కొన్ని చెత్త రికార్డులు మూటగట్టుకుంది. ఆ రికార్డ్స్ ఏంటో మనం చూద్దాం. ముందుగా ఇప్పటి వరకు మూడు వన్డేల సిరీస్ జరిగితే దాంట్లో ముగ్గురు, అంటే మూడు వికెట్లు మాత్రమే పేసర్స్ రూపంలో రాగా, 27 వికెట్స్ అయితే ఇండియా స్పిన్నర్లకే వదిలేసింది. ఆ తర్వాత దీని తర్వాత రెండో ప్లేస్లో ఉన్నది బంగ్లాదేశ్, 21 వికెట్స్తో ఉంది. ఆ తర్వాత పపువా న్యూగినియా 21 వికెట్స్తో ఉంది. సో దీన్ని బట్టి చెప్పొచ్చు మనము ఒక సిక్స్ వికెట్స్ ఎక్స్ట్రాగా స్పిన్నర్స్కి అయితే సమర్పించామని చెప్పుకోవచ్చు. అండ్ 1997 తర్వాత, 27 ఇయర్స్ తర్వాత శ్రీలంకకి సిరీస్ అప్పజెప్పి మనము మూల్యం చెల్లించుకున్నామని చెప్పుకోవచ్చు. అండ్ దీన్ని బట్టి మన ఆట ఏ రేంజ్లోకి వెళ్ళింది, నేర్చుకోవాల్సిన గుణపాఠాలు అయితే చాలానే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మరి దీనిపై మీ ఒపీనియన్స్ ఏంటి? ఛాంపియన్స్ ట్రోఫీకి ఏ విధంగా సిద్ధపాటు అవ్వాలి అని మీకు ఏమైనా ఒపీనియన్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.